Hi, hello, how are you? ఈ పెద్దమ్మ one day two days back లైవ్కి వచ్చింది కదా, ఇట్లా వాగింది కదా, పరమ చెత్తగా భయంకరంగా నోటికి హద్దు హదుపు లేకుండా విచ్చలవిడితనంగా వాగింది. అస్సలు ఏ మార్పు ఏమీ లేదు. అదే వాగుడు, అదే పెంట, అదే నో అదే పెంట నోరేసుకుని అలాగే వాగింది. అది నోరా అని అందుకే అంటున్నా, అది నోరా డ్రైనేజా? డ్రైనేజ్ డ్రైనేజ్ పెద్ద డ్రైనేజ్, డ్రైనేజ్ కంపు, అది నోరు కాదు కంపు. చెత్త మాటలు, చెత్త వాగుడు. ఏంటి అంటుంది, ఇప్పుడు అంటే ఇన్స్టాగ్రామ్కి వచ్చంటే పిల్లలు అంటే మెసేజ్ మీద మెసేజ్ పెట్టేశారంట, ఏమైపోయావమ్మా, అడ్రస్ లేవమ్మా, అదమ్మా ఇదమ్మా. అవును, అసలు అవంట ఒళ్ళు పులకరించిపోయిందంట ఆ మెసేజ్లు చూసి. నాకు నా కోసం ఇంతమంది మెసేజ్లు పెట్టారు అనేసి ఆమెకంటే ఒళ్ళు పులకరించిపోయిందంట, పులకరించిపోయింది. ఆమెకంట ఆమె జన్మ ధన్యమైపోయిందంట. ఇంతమంది మెసేజ్ పెట్టేసరికి ఆమెకంటే జన్మ ధన్యమైపోయిందన్నట్టు మాట్లాడుతుంది. నాకు పిల్లలు లేనందుకు ఇంతమంది అమ్మ అమ్మ అంటున్నారు, నాకు ఇంతమంది పిల్లలు అయ్యారు, దేవుడు తను చేసిన తప్పుకి నాకు ఇంతమంది పిల్లలు ఇచ్చారు అంటుంది. దేవుడు అంటే ఆమెకి పిల్లలు లేకపోవడం దేవుడు చేసిన తప్పు అంట. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఆమెకంటే ఈ విధంగా ఇన్ని ఇంతమంది పిల్లలు ఇచ్చారంట. ఏమనంటే ఏమనంటే ఎవరైతే గుడ్డిపోతూ అంటున్నారో వాళ్ళకి కళ్ళు తెరుచుకుంటాయి, గుడ్డిపోతున్నా నేను గుడ్డిపోతున్నా కాదా అనేది ఇంతమంది పిల్లలు నాకు అని అని అంటుంది. నన్ను ఎవరంటారో వాళ్ళకే పిల్లలు వెళ్తే అయిపోవాలి, వాళ్ళు కూడా గుడ్డిపోతులు అయిపోతారు అంటుంది. అందుకే అంటాను పిల్లలు వెళ్తే అయిపోవాలి, వాళ్ళు కూడా గుడ్డిపోతూ అయిపోతారు అంటుంది. అసలు అదేం మాట, అదే మాట నాకు అందుకే దాన్ని చూస్తే అందుకే కంప కంపరం చిరాకేస్తుంది. అందుకే దాన్ని చూస్తుంటే కోతి కారం పెట్టాలనిపిస్తుంది. అదే మాట, అదే మాట, పిల్లలు వెళ్తే అయిపోవాలంటదా. అందుకే అంటాను అలాంటిది అలాంటిది కాబట్టి దేవుడు దానికి పిల్లలు ఇవ్వలేదు. అంత చండాలమైనది కాబట్టి దేవుడు దానికి పిల్లలు లేకుండా చేశాడు. అందుకే అంట గుడ్డిపోతు ఎన్ని జన్మలు ఎత్తినా అది ఎన్ని జన్మలు ఎత్తినా అది అలాగే గుడ్డిపోతుగానే ఉంటుంది. పిల్లలు వెళ్తే అలా ఎలా అంటది. అందుకే దానికి పిల్లల వాల్యూ ఏమీ తెలియదు. అది గుడ్డిపోతే ఎప్పటికి ఎన్ని జన్మలు ఎత్తినా గుడ్డిపోతాయి, గుడ్డిపోతూ గుడ్డిపోతూ పరమ గుడ్డిపోతూ అది. పిల్లలు వెళ్తే అయిపోవాలి, వాళ్ళు గుడ్డిపోతారు అంటదా. అది చంచి నాకు దాన్ని చూస్తుంటే రోత పడుతుంది. రోత రోత మనిషి రోత, అమ్మో రోత. ఆ ఏజ్కి తగ్గ మాటలు లేవు, చండాలని మాటలు మాట్లాడుద్ది, నోరేసుకుని ఇంత ఆ మాట అంటదా. పిల్లలు వెళ్తే అయిపోవాలా? ఎంత ఎంత ఎలాంటి మనుషులైనా అలాంటి మా అలాంటి చెత్త మాట మాట్లాడరు. పిల్లలు వెళ్తే అయిపోవాలంటావా? దొంగ మొహం దాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు? చెప్పు తీసుకుని కొట్టాలి మొహం మీదకి, చెప్పు తీసుకుని ఆ చెంప ఈ చెంప వాయించాలి. పిల్లలు వెళ్తే అయిపోవాలి అంటావా?
ఏం మనిషివే నువ్వు అసలు? మనిషివా ఇంకేమన్నా నువ్వు? ఎలా ఉంటుందంటే ఇవా కచ్చగా ఉంటుంది, కచ్చ కచ్చగా ఉంటుంది. అసలు నోటికి హద్దు హదుపు ఉండదు. వికృతంగా వికృత వికృతమైన మాటలతో వికృతమైన వికృతమైన చండాలమైన దాన్ని నాకు చిరాకేస్తుంది. ఎప్పుడైతే పిల్లల గురించి అంటే నాకైతే కంపరం వస్తుంది. పిల్లలు వెళితే అన్న మాట అన్న మాటే నాకు నచ్చట్లేదు. ఎలా ఉంటుంది ఆ మాట, ఎలా ఉంటుంది ఆ మాట అసలు కొంచెం వచ్చి అసలు మనిషా ఇంక ఇదే అన్నా నిజంగా. అందుకే తూ అని ఉయ్యాలి మొహం మీద. ఏం చేయాలంటే తూ అని ఉయ్యాలి. అందరు కలిసి మొహం మీద తూ తూ అని ఉయ్యాలి. కక్షగా అంత కక్షపూరితంగా ఉంటుంది, కక్షపూరితంగా ఉంటుంది. చెప్తున్నా కదా, దానికి పిల్లల వాల్యూ అసలు ఏ వాల్యూ తనకు తెలియదు, ఏమీ తెలియదు. దానికి కొడుకైనా ఒకటి, మొగుడైనా ఒకటి, ఎవరైనా ఒకటి. దానికి దానికి కొడుకైనా ఒకటే, మొగుడైనా ఒకటే, ఎవరైనా ఒకటే. దానికి ఏమీ తెలియదు. దానికి అసలు వావి వరసలు అవి ఇవి దానికి ఏమీ లేవు. ఒక వావి వరసలు లేని మనిషి, ఒక ఎమోషన్స్ అవన్నీ, ఆ మనిషి నాకు ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. దానికి ఎటువంటి ఎమోషన్స్ ఏమీ లేవు. ఒక వావి వరసలు గివి అసలు అందరూ ఒకటి దానికి. ఆమె పెంట తింటది కాబట్టి ఆమెకి సభ్యత సంస్కారం అనేది ఏమీ లేవు. ఇంగితం, జ్ఞానం, సభ్యత, సంస్కార సంస్కారం, వావి వరసలు అలాంటివి ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. ఆ నోరేసుకొని అడ్డదిడ్డంగా మాట్లాడడం తప్ప ఏమీ తెలియదు, ఏమీ తెలియదు, నాకు ఏమీ తెలియదు. మంచి చెడు అనేది ఏమీ తెలియదు. ఆ నోరేసుకుని మాట్లాడమే వచ్చు. నోటికి ఎంత చండాలమైన మాటలు మాట్లాడు అంత చండాలమైన మాటలు మాట్లాడుద్ది. వావి వరుసలు అది ఇవి ఏమీ లేదు. చెప్తున్నా కదా, ఎన్ని జన్మలు ఆమెకి మళ్ళీ జన్మ ఉంటుంది. ఎన్ని జన్మలైనా ఆమె గుడ్డుపోతుగానే ఉంటుంది, గుడ్డుపోతుగానే ఉంటుంది. ఎప్పటికీ పిల్లలు ఉండరు, ఎప్పుడు పిల్లలు ఉండరు. ఇంకా పిల్లలు ఉంటారు ఎలాంటి వాళ్ళు అంటే ముసలోళ్ళు, ముక్కోళ్ళు, అలాంటి అలాంటి వాళ్ళు పిల్లలు పిల్లలు అనుకుంటూ బతుకుద్ది. అంటే ఆమె ఆమె తగ్గ వాళ్ళని పిల్లలు అనుకుని ఆమె బతుకుద్ది అంతే. ఆమె తగ్గ వాళ్ళని ఆమె పిల్లలు ఉంటారు చెప్పుకుంటుంది. నాకు తగ్గ వాళ్ళే నాకు పిల్లలు అని చెప్పుకుంటుంది. అంటే ఆమె బిహేవియర్ ఉన్న ఎలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళే ఆమె పిల్లలు అవుతారు. అంతేగాని సంస్కారవంతులు ఎవ్వరు అలా అలాంటి ఆమెని ప్రోత్సాహం ఉండరు, అలాంటి ఆమెని దేకరు, అలాంటి ఆమె దరిదాపులు కూడా ఎవరు వెళ్ళరు. సంస్కారం ఉన్న వాళ్ళు ఎవ్వరు ఆ దరిదాపులు కూడా వెళ్ళరు.
సజ్జనార్ సార్కి ఈమె మీద కంప్లైంట్ చేయాలి, అందరు కలిసి ఈమె మీద కంప్లైంట్ చేయాలి. ఏంటి వల్గర్ లా వల్గర్ లాంగ్వేజెస్తో, ఎల్ వర్డ్స్తో, జీ వర్డ్స్తో, అడ్డమైన వర్డ్స్తో మాటలు మాట్లాడి యువతని చెడగొడుతుంది. యువతని చెడగొట్టి యువతని లాగుతుంది. అడుక్కోండి, అడుక్కుంటాం, అడుక్కుందనండి, నేను మీకు కొడుకులు ఉంటే ఇలాంటి వీడియోస్ చేసుకోండి, అడుక్కొచ్చి కొడుకులు పెట్టండి, ఒకటి అంటే యూట్యూబ్ మోనిటేషన్ అవ్వకపోతే మీకున్న మీకున్న సబ్స్క్రైబర్ వాళ్ళని అడుక్కోండి, అడుక్కొని కొడుకులు పెట్టండి, కొడుకులు ప్రయోజ ప్రయోజకులు అవ్వకుండా చేయండి, అలాంటి అలాంటివన్నీ చేస్తుంది. ఇలాంటి ఇలాంటి దాని మీద కేసు పెట్టాలి. సజ్జనార్ సార్కి ఇలాంటి దాని మీద కేసు పెట్టాలి. ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది. జీతి జిలేబీ తినాలి, చంకలు నాకాలి, లెఫ్ట్ లెఫ్ట్ చంక నాకాలి, రైట్ చంక నాకాలి, కింద చేపెట్టి నాకాలి, కింద చేపెట్టి తినాలి, ఫ్రై చేసుకుని తినాలి, ఏ తాలింపు వేసుకుని తినాలి, అలా మాటలు మాట్లాడుతుంది కదా. ఇలాంటి దాని మీద కంప్లైంట్ చేయాలి. కింద చేపెట్టి నాకాలంటదా అంటదా, కింద చేపెట్టి నాకాలి, నీ నీ నువ్వు నాకు రోజు నువ్వు అవునంట కదా, నీకు తిండికి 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 నీకు లేదు తిండి లేదంట కదా, రోజంట కింద చేపెట్టి నాకుంటావంట కదా, టాయిలెట్లోకి వెళ్ళి పడింది అక్కడే కూర్చుని వేస్తావంటగా, అక్కడే కూర్చుని ఎవరో టాయిలెట్కి వెళ్తారో అవన్నీ అక్కడ అక్కడ కూర్చుని తింటావంటగా. అందుకే అలా అలా తింటావు అలా తింటావు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడతావు కదా. నీకు అలా తింటావు అలవాటు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడుతావు. నీకు అలాంటి మాట ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నాకు అర్థమైంది. నీకు అలాంటి తింటే బాగా అలవాటు, అలాంటి తింటే బాగా మరిగి మరిగి అలాంటి చెత్త మాటలు మాట్లాడుతున్నావు. పిల్లలు వెళ్తే అయిపోవాలన్న అలాంటి అలాంటి చండాలమైన మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు బాగా తింటావంట కదా, ఎవరింటికి వెళ్ళినా అదే నీకు అదే పని. నీకు పంచి పక్ష అన్ పరమాన్నాలు పెట్టినా నువ్వు అది తినవంటగా, టాయిలెట్లో వెళ్ళి కూర్చున్నా అయ్యే నాకుంటూ కూర్చుంటావంటగా, ఆ చంకలో ఏ చంకలో ఆ టాయిలెట్లో కూర్చుని నాకు నాక్కుంటా కొంచెం తెచ్చుకుని ఫ్రై చేసుకుని తాలింపు వేసుకుని తింటావంట. అందుకే నా అందుకే నా అలాంటి మాటలు మాట్లాడేది. అలా అలా తింటావు కాబట్టి నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతావు. సో మంచి ఏంటి గడ్డి అలాంటి తిన్న వాళ్ళు అలాంటి మాటలు మా మాట్లాడతారు. అన్నం తిన్న వాళ్ళు ఎవ్వరు అలాంటి మాటలు మాట్లాడరు. నువ్వు పెంట తింటావు కాబట్టి పెంట మాటలు మాట్లాడతావు. పెంటదాన. మొన్నటి వరకు కేసులు పెట్టాను, సైబర్ దాంట్లో కేసులు పెట్టాను, వెళ్ళాను, మొత్తం ప్రూఫ్ చేసి చూపించాను, మిమ్మల్ని లాగుతారు అని అంది. అది ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు సజ్జనార్ సార్కి వస్తారు, నీ వాళ్ళు నష్టపోయినంత సజ్జనార్ సార్ దగ్గరికి వస్తారు, అందరు బయలుదేరారు, కేసులు పెడుతున్నారు అంటుంది. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ నడుస్తుంది కదా, ఇంకా దా దాన్ని బట్టి దాన్ని బట్టి లాగుదామని ఆ విధంగా మాట్లాడుతుంది. అది అయిపోయింది. ఎక్కడ ఎక్కడ కేసులు పెట్టాను, అవి పెట్టాను, ఇవి పెట్టాను, అది అయిపోయింది. ఆ భాగోతం అయిపోయింది. ఇప్పుడు ఈ భాగోతం స్టార్ట్ చేసింది. బాగోతుందాన బాగోతుందాన అన్ని అబద్ధాలే, నోరిపితే అబద్ధాలు, నోరిపితే అబద్ధాలు, ఒక్క మాట నిజం ఉండదు, పాడు ఉండదు. అసలు నోటికి ఎలా వస్తే అలాగా అడ్డు అదుపు ఏమీ ఉండదు. ఇది అంతే. దీనికి దీని లైవ్లోకి వచ్చిన ఆ వందనమ్మ అదంట అదంటది, ఈ ఉమా అంటది, హాయ్ అని చేసుకుంటూ ఒకతుంది వస్తుందిగా, హాయ్ అనుకుంటూ చేయి పైకెత్తుకుంటూ వస్తుంది ఒకటి. అది ఉమా అని, అమ్మమ్మ అని, కాత్యాయని అని, ఇలా అంతా ఒక ఏజ్, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు అంతా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళే. అందుకే అలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు సవ్యంగా ఉంటే ఇలాంటి దానికి బుద్ధి చెప్తారు. తప్పమ్మా, ఇలాంటి మాటలు మాట్లాడకమ్మా, ఎంత ఎంత ఎలాంటి ఉన్నా సరే ఇలాంటి చండాలని మాటలు మాట్లాడకూడదమ్మా అని చెప్పాలి. చెప్పకపోగా రెచ్చగొడతారు, అది వాళ్ళు రెచ్చగొడతారు, ఇది రెచ్చిపోద్ది. అయితే సయ్యహ సయ్యహ అనుకుంటూ వస్తుంది. మీరు సయ్యా, నేను సై సై అనుకుంటూ వస్తుంది. వాళ్ళు కూడా నువ్వు సయ్యా, మేము సై సై అనుకుంటూ వాళ్ళు వస్తారు. సై సై అమ్మ పెద్దమ్మ, అమ్మ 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 పెద్దమ్మ వెళ్ళు, ఆ అన్వేషణ అందరు చాంగ చంకలు నాకు, ఆ చంక ఈ చంక నాకు, ఆ అన్వేషణ కింద నుంచి చేపెట్టి నాకేసి, అలాతే ఆ పెద్ద అలాతే ఆ పెద్ద పీపీ చెల్లి సతాక్షి ఇంటికి వెళ్ళి ఆ చంక ఈ చంక నాకేసి, అటు అటు తిరిగి కూర్చుని ఆమె వెళ్ళింది నెలంతా తినేసేసి కొంచెం తెచ్చుకుని ఫ్రై చేసింది. బుద్ధి వస్తుంది, బుద్ధి వస్తుంది. మొన్నటి వరకు ఆ మీద వీడియో చేసి డబ్బులు తిన్నావు, ఇప్పుడేమో అక్కడికి వెళ్ళి కూర్చొని ఆమె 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 చేపెట్టి నాకి తినేసి నాకేసి నాకేసి కొంచెం ఏమో ఫ్రై చేసుకుని తినేసి బాగుంటుంది, సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. తినేసి బాగా చాలా బాగా చాలా టేస్ట్ ఉంటుంది, నాకేసి. ఆ అన్వేషణ గారు అంటే ట్యాక్స్ కడతా అంటే ఏం ట్యాక్స్ కట్టట్లేదంట. ఆ అన్వేషణ గారు నీకు చెప్పాడా? ఏముంది చెప్పింది నీకు ట్యాక్స్ కట్టలేదు, నేను నేను ట్యాక్స్ కట్టట్లేదు, ఆ అన్వేషణ గారు ట్యాక్స్ కడతా నేను చెప్పాడా? చెప్పిందా? ఏం ఏం తెలుసు? అబద్ధం ఆడుతావు, అబద్ధాలు మాడుతావు. వాడొక వాడు వాడిస్తే నాకు కంపరం వస్తుంది, మాట్లాడుతూ ఉంటాడు వాడు ఆ అన్వేషణ గాడు. వాడి గురించి వాడు నువ్వు ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే. ఎప్పుడు ఆ అన్వేషణ ఎలాంటి వాడంటే బయట అరి మీద కూర్చుని ఎవరింటి మీద ఏం వస్తుందా వాళ్ళ మీద లాగుదామా అని చూస్తూ ఉంటాడు. వాడికి ఈ మధ్యన వ్యూస్ తగ్గినాయి, వ్యూస్ తగ్గినాయి కాబట్టి వాళ్ళని వేలేసుకుంటా వాళ్ళని వీళ్ళ గురించి మాట్లాడుకుంటా ఉన్నాడు. వ్యూస్ వ్యూస్ బాగున్నాయి అనుకో అక్కడ అసలు ఇటు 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 పక్క తొంగి కూడా చూడ్డు, తగ్గితే ఎవరో ఒక మీద వేసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ అన్వేషణ గాడు నువ్వు ఇద్దరు ఒకటే ఒకటే బ్యాచ్ చెందిన వాళ్ళు, ఎప్పుడు ఒకరి మీద పడి ఆడటమే. ఈమెమో ఆ ఇల్లు కట్టేసిందో, ఆ సంపాదించేస్తుందో, బట్టలు కొట్టేస్తుందో, తినేస్తుందో, ఒకటే ఏడుపు. ఏడ్చి ఏడ్చి ఎంతకాలం ఏడుస్తావు? ఏ ఎప్పుడు అదే గోల, అదే రంది, ఎప్పుడు ఇదే బాగోతావా, ఇదే బాగోతావా? అది ఏంటంటే నువ్వు అసలు ఏంటంటే నువ్వు ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, ఫేక్ అంటావు, అదంటావు, ఇదంటావు. నువ్వు ఒక ఫేకు, నీ లైవ్లోకి వచ్చిన అందరూ ఒక ఫేక్ మనుషులు.
రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. అది నోరా పెంట? ఎప్పటికీ ఆ పెంట నోరేసుకుని అలాగే మాట్లాడతావా? మనిషివా ఇంకేమన్నా నువ్వు? అసలు నీ ఇంట్లో వాళ్ళు ఉండారా పోయారా? ఇంట్లో నువ్వు ఒక్కదానే ఉంటావా? అంటే ఇంతకన్నా అంత చండాలం మాట్లాడుతుంటే ఇంట్లో వాళ్ళు ఆపరా? తప్పు ఇలాంటి మాటలు మాట్లాడి ఇంట్లో వాళ్ళు ఆపరా? అదే ఇంట్లో వాళ్ళు నీ ముందు కింద నీ కాళ్ళ కూర్చుని కూర్చుంటారా? మేము మేము అనుకుంటే నీ నీ కాళ్ళ కూర్చుని ఉంటారా? అదే కింద కింద కూర్చుని ఎప్పుడు వెళ్తా నాకుంటూ కూర్చుంటారా? ఛీ, చండాలం చండాలం. ఎప్పుడు ఆ చండాలం నోరేసుకుని ఎప్పుడు అదే గొడవ, అదే రంది, అదే రంది. నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు ప్రూఫ్లు ఉన్నాయి, నాకు ప్రూఫ్లు ఉన్నాయి, నేను బయటపెడతాను, అది ఎలాంటిది, ఇది ఇలాంటిది, నాకు చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఇన్స్టాగ్రామ్లో బయటపెడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే రంది, ఇదే గొడవ. ఏం చేసావు? ఎక్కడ బయట పెట్టావు? ఎక్కడ బయట పెట్టావు? ఏం చేస్తావు? ఏ ఇప్పుడు ఇదే రంది. లైఫ్ స్టార్ట్ అవగానే ఒకటి వచ్చింది, ఒకటి వచ్చింది. ఏమంటుంది? ముందేమో బెట్టింగ్ యాప్స్ ఉంది, ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి జ్యోతిష్యం ఉంది, జ్యోతిష్యం నుంచి ఒకదాని లింక్ లింకులు ఉంటాయట. అది నువ్వు అది స్టార్ట్ అవగానే ఇదే మాట్లాడుతుంటే అది నువ్వు క్రియేట్ చేసింది కదా, నువ్వు క్రియేట్ చేసింది కదా. స్టార్ట్ అవగానే ఇదే మాట్లాడింది, లైఫ్ స్టార్ట్ అవగానే ఇదే మాట్లాడింది. మొత్తం చెప్తున్నా కదా, నీ వచ్చిన వాళ్ళు, నీ లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ మాట్లాడిన అందరూ ఫేక్, అంతా ఫేకే. వాళ్ళకి డబ్బులు ఇచ్చి క్రియేట్ చేస్తావు, జనాల దగ్గర డబ్బులు అడుక్కుంటావు, ఆ లైవ్లో మాట్లాడిన అందరికీ డబ్బులు ఇచ్చి ఇలా మాట్లాడమని డబ్బులు ఇస్తావు. మొత్తం నువ్వు కం నువ్వు ఫేక్, నువ్వు అసలు కంప్లీట్ నువ్వు ఫేక్ అనమాట. ఓ నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడి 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 రగిలిపోతున్నావు, రగిలిపోతున్నావు అసలు ఒకలాంటి సైకోతనంగా రగిలిపోతున్నావు. ఏమంట వంద మంది వేసుకుని అంటే కంప్లైంట్ చేస్తంట, వంద మందిని వేసుకుని కంప్లైంట్ చేస్తంట చేస్తుందంట. అప్పుడంటే కేసు తీసుకుంటారంట, కేసు తీసుకున్నంట అప్పుడు అప్పుడు చూస్తారంట, వెంటనే లోపలే వేస్తారట. కేసు తీసుకుని వచ్చిందమ్మా వంద మంది వేసుకుని వచ్చిందమ్మా అనేసి గోవు కేసు తీసుకుని గోవు లోపలే వేస్తారు. ఒక పెద్ద ఇది అనేసి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నావు కదే, మరి అప్పుడు అప్పుడు వెళ్ళి ఏంటి ఇప్పుడు వేస్తారా? మొన్నటి వరకు ఇంకోటి ఏదన్నావు, ఇప్పుడు సత్యనారాయణ సార్ అంటున్నావు, రేపు ఇంకొత్తగా కొత్త ఏది విషయం వస్తే అదంటావు. అన్న ఏంటి ఏమకంట వెనక వెనక ఈ పంత ఉంది, ముందు ముందు అంత ఉంది, ముందు పొట్ట అంత ఉంది, ఇది కింద అంత ఉంది. సత్యనారాయణ సార్ దగ్గరికి వెళ్ళి కొలతలు చూపించి చెస్ట్ చూపిద్దాం సత్యనారాయణ సార్కి, ఇంత ఇంత చెస్ట్ ఉంది, వెనక అంత ఉంది, ఎంత ఉంది, ఏం యాడ్ చేస్తుంది అవన్నీ సత్యనారాయణ సార్ సార్ దగ్గరికి వెళ్ళి ఆమె చెస్ట్లు ఈ పైన చూపిస్తావా, అవి చూపిస్తావా? ఇలా నువ్వు ఆడదానివేనా? ఆడదానివేనా? ఆడ ఆడదానిలాగా మాట్లాడుతావు నువ్వు, అది నువ్వు ఆడదానివేనా?
ఆడ ఆడవా ఆడదానివై ఉండి ఆడదాని బాడీ పార్ట్స్ గురించి మాట్లాడతావా? బాడీ షేమింగ్ చేస్తావా? లావు సన్నము పార్ట్స్ వాటి గురించి వీటి గురించి మాట్లాడతావా? అందరికీ కొబ్బరి చిప్పులు టెంకాయలు అయ్యే ఉంటాయి, అందరికీ పైన వాళ్ళందరికీ వాళ్ళందరికీ అయ్యే ఉంటాయి అంటున్నావు. కొబ్బరి చిప్పు నువ్వు నువ్వు ఆడదానివేనా? ఆ మాటలేంటి? కొబ్బరి చిప్పులు టెంకాయలు ఇవి అవి ఇవి ఏంటి? గుమ్మడికాయలు ఏంటి ఇవి? అవి ఏం మాటలు అయ్యి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మర్చిపోయావు నువ్వు ఆడదాని సంగతి సంగతి మర్చిపోయి మగడ నువ్వు మగడు అనుకుంటున్నావా? ఆడవాళ్ళ అసలు ఆడదా ఏంటి రెస్పెక్ట్ లేకుండా వాటి గురించి కొబ్బరి చిప్ప టెంకాయ అవి ఇవి అంటావా? నువ్వు మనిషివా పశువా? ఆడదాని బా బాడీ పార్ట్స్ మాట్లాడతావా? ఏమనుకుంటున్నావు నువ్వు అట్లా బాడీ పార్ట్స్ మాట్లాడతావా? నువ్వు ఆడదానివా? నీ లైవ్లోకి వచ్చినందుకు బాగున్నా? ఒకరిని అడుగుతున్నారా అమ్మ బాడీ పార్ట్ గురించి మాట్లాడకమ్మా తప్ప మనం ఒకరు అంటున్నారా? బాడీ పార్ట్స్ గురించి, పిల్లలు లేవాలి, పిల్లలు పిల్లల గురించి, వాటి గురించి వీటి గురించి ఏంటి ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు నువ్వు? చెప్పు తీసుకుని కొడతాను ఒక్కొక్కసారి. పిల్లలు పోవాలి, పిల్లలు వెళ్తే వెళ్తున్నాను అన్నాను ఒక్కొక్కసారి అలాంటి చెత్త వాగుడు వాగే అనుకో, చెప్పు తీసుకుని కొడతాను. దొంగ మోహన్ దానా. ఆమె కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకుందనేసి నువ్వు పైన కింద ఓపెన్ చేసి కూర్చున్నావా? ఆమె కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకుంటుందని ఫోర్ ఇయర్స్ నుంచి, నువ్వు ఫోర్ ఇయర్స్ నుంచి నీ నోరు పైన కింద అన్నీ ఓపెన్ చేసుకుని కూర్చుని అడ్డదిడ్డంగా మాట్లాడతావా? అడ్డదిడ్డమైన దాన్న. ఆమె కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకుంటే నువ్వు కింద ఓపెన్ చేసి కూర్చున్నావా? కింద ఓపెన్ చేసి కూర్చున్నావా? అట్లా ఏం మనిషివి? నాకు ఇవి చూస్తుంటే నాకు అసలు కంపరం వస్తుంది, అలాంటి ఇరిటేషన్ వస్తుంది నేను చూస్తుంటే. నాకు మెయిన్ ఎందుకు కోపం వస్తుందంటే, వెళితే పిల్లలు వెళితే అన్న మాట అసలు తప్పుడైన తప్పుడు మాట. ఆద ఆ దవడ ఈ దవడ చేసేయాలి ఉన్నాయి. ఏంటది? పిల్లలు వెళ్తే అంటావా? వెళ్తుందానా? ఓ వెళ్తుందానా? పిల్లలు వెళ్తే అంటావా? గుడ్డు పోతుందానా? గుడ్డు పోతుందానా? ఎప్పటికీ నువ్వు ఎప్పటికీ ఎన్ని జన్మలు ఎత్తినా నువ్వు గుడ్డు పోతుందానివే, గుడ్డు పోతుందానా. ఏదో కనిపించలేదు, ఏమైపోయిందో ఏంటో అని మంచిగా మాట్లాడితే ఏమో ఈ లైవ్ లైవ్కి వచ్చి ఇంత ఇలా ఇలా మాటలు మాట్లాడితే అన్నీ తీసుకుపోతారు. నువ్వు కని నువ్వు అనుకున్నా నువ్వు నేను ఎందుకు వెళ్తానంటే నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చేసే చేష్టలు ఇలాగే ఉన్నాయి. అందుకే ఎవడొచ్చి ఏ కేసు పెట్టాడో, ఎక్కడ లోపలేసాడో అనుకున్నావు.
నువ్వు అసలు నువ్వు తిన్నమైన దాని కాదు కదా, అడ్డదిడ్డమైన దాని దా అడ్డదిడ్డమైన మనిషివి నువ్వు. అసలు నువ్వు సక్రమైన దానివి కాదు. సక్రమైన దానివే అయితే నువ్వు ఇంకోలాగా ఉండే ఉండేదానివి. అడుక్కుని అడుక్కుని బతికేదానివి. అడుక్కుని తింటావు, అడుక్కోవడం తింటావు, అడుక్కోవడం తింటావు, అడుక్కోవడం తింటావు, ఒకరిని పడి ఆడడం, అడుక్కోవడం తింటాం, ఒకరిని పడి ఆడడం. ఒళ్ళంతా కుళ్ళు, ఒళ్ళంతా కుళ్ళు నీకు. ఒకరు పచ్చగా ఉంటే చూసే రకాన్ని కాదు, ఏడుతా ఉంటావు. నువ్వు ఏడుపు కొట్టేదాన్ని కాబట్టి నువ్వు ఇప్పుడు ఏడుతూనే ఉంటావు, ఏడుతూనే ఉంటావు, ఏడుతూ అక్కడే కూర్చున్నావు, అక్కడే కూర్చుని అడుక్కుంటూ అక్కడే కూర్చున్నావు. నీ ముందే అందరూ పైకి మంచి పొజిషన్ వెళ్ళిపోతా ఉన్నారు, నువ్వు మాత్రం ఏడుతా అడుక్కుంటా ఏడుతా అడుక్కుంటా అక్కడే కూర్చున్నావు, అక్కడే కూర్చుంటావు నువ్వు అడుక్కునేదానా. ఏమంట అందరి పని చూస్తుంట చూస్తుంట అందరి పని చూస్తుంట, అందరికంటే మూడే కాలం పోయే కాలం వచ్చిందంట. ఏమో అందరి సంగతి తెలుస్తారు. ముందు నువ్వు సక్రమంగా ఉండే వచ్చి సక్రమంగా ఉండు, ఆ తర్వాత అందరి సంగతి తెలుద్దు. కానీ నువ్వు నువ్వు మంచి నువ్వు సక్రమంగా ఉండి మా సక్రమంగా ఉండి సక్రమంగా మాట్లాడి అప్పుడు అందరి సంగతి తెలుసు. నోరు పిత్తి నోరు పిత్తి డ్రైనేజ్, నోరు పిత్తి కంపు. నువ్వు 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 అందరి సంగతి చూస్తావట, అందరి సంగతి తెలుస్తావట. ఏం తెలుస్తావు నువ్వు? ఏం తెలుస్తావు? నువ్వంటే ఎవరు గదగదగ గలాడిపోరు, నువ్వంటే ఎవరు భయపడిపోరు. నోరు పిత్తి నోరు పిత్తి చండాలని మాటలు మాట్లాడతావు నువ్వు. అందరి సంగతి తెలుస్తాట. తెలుసు, ఏం తెలుసు చూద్దాం, తెలుసు తెలుసువే. మళ్ళీ ఏమంటుంది, నా నా నెంబర్ పెట్టాను కదా ఫోన్ చేయండి, మీకు ఫోన్ చేయాలంటే భయం, నాకు ఫోన్ చేయండి భయం, నాకు ఫోన్ చేయాలంటే మీకు పెద్ద దడ అది ఇది అంటుంది అంటుంది. నువ్వేమన్నా విఐపీవా, నువ్వేమన్నా గొప్ప మనిషివా నీకు ఫోన్ చేయడానికి? నీలాంటి వే నీలాంటి వేస్ట్ దాంతో ఎవరు మాట్లాడతారు? దమ్ముంటే ఫోన్ చేయండి, అది ఉంటే ఫోన్ చేయండి, ఇది ఉంటే ఫోన్ చేయండి అంటుంది. నువ్వు నువ్వు నోరుతో నోరుతో పెంటదాన్ని నువ్వు. నీ నీకు నీతో మాట్లాడతారు. నీతో మాట్లాడే వాళ్ళందరూ నీలాంటి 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 వాళ్ళే. నీలాంటి వాళ్ళు అయితే నీతో మాట్లాడతారు. సక్రమంగా సక్రమైన వాళ్ళని ఎవరు నీతో మాట్లాడరు. కేవలం నీతో మాట్లాడేది ఎవరు వాళ్ళందరూ నీలాంటి వాళ్ళే, నీలాంటి జాతి నీలాంటి జాతి వాళ్ళే నీలా నీతో మాట్లాడతారు. వేరే వాళ్ళు ఎవరు నీతో మాట్లాడరు. చెత్త మాటలు, చెత్త మైండ్, అసలు అవి ఏంటది చెత్త మాటలు, చెత్త నువ్వు నీ చెత్త చెత్త మాటలు, చెత్త పుట్టుక, చెత్త వ్యవహారం, నీ మొత్తం చెత్త డస్ట్బిన్. నువ్వు డస్ట్బిన్, నీ నోరు డస్ట్బిన్. ఏమంటుంది మళ్ళీ, నేను కూడా ప్రమోషన్ చేసేదాన్ని చీరలకి వాటికి వీటికి నేను కూడా ప్రమోషన్ చేసేదానంటే ఎవరిస్తారు నీకు ప్రమోషన్ చేయడానికి? అసలు నీలాంటి ప్రమోషన్ చేయడానికి ఎవరు ఇస్తారా? అసలు నువ్వు నువ్వేంటో తెలిసినా ఎవరు నీ దరిదాపులు కూడా రారు.
నీ దరిదాపులు కూడా నీ నీ నువ్వు నువ్వే నువ్వు ఒక వేస్ట్, నీ నోరు వేస్ట్, నీ నోరు డ్రైనేజ్. ఇలాంటి దరిదాపులకు కూడా ప్రమోషన్ ఇవ్వడానికి ఎవరు రారు. నువ్వు కూడా చేస్తావు ప్రమోషన్లు. అసలు నీకు ఎవరిని ఇస్తారా? అసలు నీకు ఎవరిని ఇస్తారా? నీ ఏడుపు అదే కదా. నీకు నీకు ఎవరు ఇవ్వట్లేదు, ఆమెకి ఇస్తున్నారు. నీకేం ఇవ్వట్లేదు, మొత్తం ఆమెకి ఇస్తున్నారు, ఆమెకి డబ్బులు వస్తున్నాయి, అన్నీ ఆమె ఆమె ఏం చేస్తుంది, నాకు ఎవరు నన్ను దాకట్లేదు, నాకు ఎవరు ఇవ్వట్లేదు. అదే కానీ ఏడుపు, నీ బాధ అదే, నీ ఏడుపు అదే. నీ డబ్బు నీ నీ ఏడుపు అంతా డబ్బుల కోసమే, డబ్బుల కోసం ఏడుపు. ఆమె సంపాదించేస్తుంది, నేను సంపాదించట్లేదు. ఆమె సంపాదించేస్తుంది, నేను సంపాదించట్లేదు. అది నీ ఏడుపు అంతా అదే. నీ గోల, నీ ఏడుపు, నీ రంది, నీ ఇదంతా, నీ ఇది అదే అంతా నీ అదే, దానికోసమే. వెళ్ళు సజ్జనార్ దగ్గరికి వెళ్ళు, నిన్నేస్తారు లోపల. మొత్తం వంద ఆ వచ్చిన వంద మందితో నిన్ను కుట్టించి నిన్ను లోపలేస్తారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అసలు, ఆ నోరుకి హద్దు పద్దులాగా మాట్లాడుతున్నావు. నేను చూశాను, నీ వీడియోస్ చూశాను, అసలు నువ్వు చాలా చండాలంగా మాటలు మాట్లాడుతున్నావు. అలాంటి మాటలు మాట్లాడతావా? ఆమె చెస్ట్ని ఆమె పార్ట్స్ని నువ్వు నాకు చూపిస్తావా? ఇలాంటి చండాలంగా మాట్లాడి మాట్లాడతావా అని నిన్ను లేస్తారు లోపలికి. ఆ వచ్చిన వాళ్ళతో నిన్ను కుట్టిస్తారు. వెళ్ళు వెళ్ళు సజ్జనా సార్కి వెళ్ళు. అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతూ ఎత్తుకో, నీ డబ్బులు కో డబ్బులు కావాల్సి ముష్టి ఎత్తుకో, అడుక్కో, ఆన్లైన్లో అడుక్కో, అక్కడ అడుక్కో, ఇక్కడ అడుక్కో, నెంబర్ పెట్టుకో, నెంబర్ నెంబర్ డబ్బులు ఏమైనా అడుక్కో, అడుక్కో బతుకు. అంతేగాని నీ అంతేగాని వాటి కోసం వీటి కోసం అడ్డదిడ్డంగా మాట్లాడతారంటే ఎవరు ఊరుకోరు, ఎవరు ఊరుకోరు. నీకు నోరుంది, నాకు మాట్లాడడం వచ్చు, నాకు మాట్లాడడం చేస్తున్నాను అని అడ్డదిడ్డంగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు, ఎవరు ఊరుకోరు. నీలాంటి ఊరుకున్నారంటే అది నీలాంటి వాళ్ళు అయితే ఊరుకుంటారు. మాట్లాడుకో, లైవ్కి ఎక్కి అర్ధరాత్రి లైవ్కి ఎక్కి మాట్లాడుకో, అర్ధరాత్రి లైవ్ పెట్టుకు అడుక్కో, అడుక్కు నేను. అంతే తప్ప నాకు నోరుంది, నేను పిల్లల్ని అంటాను, వాళ్ళని అంటాను, నేను సాంస్కారం పుట్టాను, నేను అన్నీ జరుగుద్ది, నేను ఏమంటే జరుగుద్ది, నేను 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 లేచిపోవాలని లేచిపోతారు, ఉంటే ఉండమంటే ఉంటారు, ఏమంటే అవుతుంది అంటే నువ్వే పోతావు. అలాంటి మాటలు మాట్లాడి లాస్ట్ అలాంటి మాటలు మాట్లాడి లాస్ట్ నువ్వే పోతావు, నువ్వే పోతావు. నేను సాంస్కారం పుట్టాను, నేను సాంస్కారం పుట్టాను, నేనంటే నేను అన్న అంటే సాంస్కారం పుట్టినందరికీ అలా జరుగుతాయా? జరుగుతాయా? జరుగుతాయంటే నేను చెప్పు. నేను నా చెత్త వాగి వాగి వాగుడు మాట్లాడే వాళ్ళందరూ పోవాలి నేను అంటాను. పోతారా? పోతారా? అలా పోయే లిస్టులో ఫస్ట్ క్యాండిడేట్ నువ్వే. చెత్త మాటలు మాట్లాడే ఫస్ట్ క్యాండిడేట్ అంటే నువ్వే, నువ్వే పోవాలి.
మళ్ళీ ఏమంటుంది, ఆ వెయిట్ లాస్ ప్రమోషన్ చేస్తుంది, అవేం వెయిట్ తగ్గలేదు, వంద కేజీలు అలాగే ఉంది, తగ్గాను అని చూపిస్తుంది, అంతా ఫేకే అంటుంది. ఏంటి మళ్ళీ ఆ వెయిట్ తగ్గి పదహారు సంవత్సరాలు బాల బాలకుమార్ అవుతుందా, పాలగ్లాసులో లోప పెట్టి పంపిస్తారా అంటుంది. అలా చేస్తే చెప్పు చాలామంది జాయిన్ అయిపోతారు. అంటే ఆడవాళ్ళు అందరూ దానికోసం దానికోసం చూస్తున్నారా, దానికోసం చూస్తున్నారు ఆడవాళ్ళందరూ. నువ్వు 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 అలాంటి అయితే అందరూ అలాంటి వాళ్ళు ఉంటారు ఆడవాళ్ళు. ఆడవాళ్ళు నీ నీలాంటి వాళ్ళే ఉంటారా? నీలాంటి వాళ్ళు ఎక్కడో కొంతమంది ఉంటారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు అందరూ మంచివాళ్ళే ఉంటారు. నీలాంటి వాళ్ళు కేవలం నీలాంటి వాళ్ళు నీకు సంబంధించిన వాళ్ళు అయ్యి ఉంటారు, నీతో పరిచయం అయిన నీకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. చెప్తా అసలు ఒక ఆడవాళ్ళు అయి ఉండి వేరే ఆడవాళ్ళ గురించి ఎంత ఎలా ఎలా మాట్లాడాలి? అలాంటిది ఇది ఆడ ఆడదయ్యి ఇంకో ఆడదాని గురించి చెత్తగా మాట్లాడుతుంది. అట్లా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా ఏమి మాట్లాడుతుంది? చెత్త వా చెత్త మాటలు, చెత్త వాగుడు. ఎందుకు వస్తారు ఇలాంటి మనుషులు? ఎందుకు వస్తారు? డబ్బులు కాకపోతే ఇంకేమైనా పని చేసి బతకచ్చు కదా. అంతేగా నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడతారు. అని అని మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? అది నోరు నోరైతే మంచి మాట మాట్లాడతారు, అన్నం తినే వాళ్ళైతే మంచి మాట మాట్లాడతారు. ఈ తినేది ఏంటి? పెంట. టాయిలెట్ దగ్గర కూర్చుని ఆ పెంట తింటుంది, కొంచెం తెచ్చుకుని తాలింపు వేసి ఉంటుంది, కొంచెం తెచ్చుకుని ఫ్రై చేసి వేస్తుంది, చేయి పెట్టి నాకేస్తుంది. ఆమె కాకేసేపట్లో అందరిలోకి వెళ్ళి చేయి పెట్టి నాకేస్తారు ఏమో. అందుకే పెంట మాట మాట్లాడుద్ది. అందుకే నోరు పెంట మాట ఎందుకు మాట్లాడుతుంటే అందరిలోకి వెళ్ళి నాకేస్తుంది, చంక నాకేస్తుంది, కింద నాకేస్తుంది, మొత్తం ఇది ఆమెకి ఇప్పుడు అదే పని అంట. అందుకే అలాంటి పెంట మాట మాట్లాడుదంట. నువ్వు పెంట వాగుడు వాగినంతకాలం నేను ఇలాగే మాట్లాడతాను. నువ్వు పెంట అడ్డదిడ్డంగా మాట్లాడితే నేను మాట్లాడతాను. నువ్వు మాట్లాడితే నిన్ను ఎవరేం చేయరా? వేరే వాళ్ళు మాట్లాడితే కేసులు అవుతాయా? ముందు నువ్వు నువ్వు తగ్గు, అందరూ తగ్గుతారు. నువ్వు నువ్వు ఏడ్చినంత మాత్రాన ఎవరికి ఏమీ కాదు. నువ్వే ఏడిచి ఏడిచి వాగి వాగి ఏడిచి ఏడిచి పోతావు.